సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం నాధులపురం గ్రామంలో నారాయణ గారు సర్వేశ్వరానంద ఆశ్రమాన్ని నిర్వహిస్తూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గోశాలలు ఏర్పాటు చేసి ఆవులను సంరక్షిస్తూ సమాజానికి అనేక విధాలుగా సహాయం చేస్తున్నారు. ఆధ్యాత్మికతతో పాటు ప్రజా సేవలోనూ ఆయన ముందుండడం గమనార్హం. Janata news app నారాయణ గారి సేవలను నేరుగా పరిశీలించి ఆయనతో ప్రత్యేకంగా ముఖాముఖి నిర్వహించింది.
పెద్దనాన్న చెప్పేది నీ పేరు, పూర్తి పేరు చెప్పు.
బానిస నారాయణ, తండ్రి కిష్టయ్య,
మండలం, విలేజ్ చెప్పు ఇక.
మండలము అందోల్, జిల్లా సంగారెడ్డి, constituency M L A constituency Andole,
Village?
నా నాదులాపురం గ్రామం,
ఓకే. మీ గోశాల ఎక్కడ కట్టించారు?
వట్పల్లి మండలంలో దుద్యాల
దుద్యాలు. ఓకే ఓకే చాలు.
దుద్యాల ఆశ్రమము.
ఆశ్రమం కట్టించారు. మీకు కట్టించింది
సర్వే సర్వేశ్వరానంద ఆశ్రమం,
ఆశ్రమం పేరు ఏం పేరు?
సర్వేశ్వరానంద ఆశ్రమం.
ఓకే. గోశాల పేరు ఏం పెట్టారు?
ఇక గోపాలకృష్ణుందే ఉంటుంది ఇక గోశాల, అందులోనే అక్కడనే పెట్టినాం.
రైట్ రైట్ ఓకే చాలు ఇక నాకు చాలు ఇన్ఫర్మేషన్. ఇక ఇక్కడ ఎన్ని టెంపుల్ కట్టించినావు?
టెంపుల్ నాద రామచంద్రాపురంలో ఎనభై ఆరులో ఒక టెంపుల్, చిన్న టెంపుల్ కట్టించిన, అక్కడంతా దురాక్రమణ అవుతున్నది. అక్కడ అమ్మవారి టెంపుల్, కనకదుర్గమ్మ టెంపుల్ కట్టించిన, అంత ప్లేస్ అంతా దురాక్రమణ అయిపోయింది. నేను అక్కడ లేను కాబట్టి దురాక్రమణ అయిపోయింది. తర్వాత మా గ్రామ మా సొంత గ్రామంలో చిన్న గ్రామమైన సదానంద స్వామి ఆశ్రమం కట్టించిన, అక్కడ దానిలో దత్తాత్రేయుల టెంపుల్ కట్టించిన. తర్వాత దత్తాత్రేయులకు ప్రతి ప్రతి సంవత్సరం ప్రతిరోజు పూజా కార్యక్రమాలు నడుస్తున్నాయి. తర్వాత ప్రతి సంవత్సరము దత్త జయంతి కార్యక్రమం చేస్తా. అదేవిధంగా అక్కడ అన్నదాన కార్యక్రమం నడుస్తుంది. తర్వాత దుద్యాలలో నిత్య అన్నదాన కార్యక్రమం చేస్తున్నా. దుద్యాల గోశాల ఆశ్రమం ఇంకా పూర్తి కాలేదు, అవుతున్న దగ్గరికి వచ్చింది. ఇక తర్వాత అక్కడ ఉన్నటువంటి శివలింగము, శివలింగ స్థాపన.